చెన్నాపూర్ చెరువుని కబ్జా చేస్తూ లక్షలు, కోట్లు సంపాదించాలనే ఆలోచనలు భూ కబ్జాదారులు, భూ బకాసురులు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికే సవాల్ విసురుతున్న జవహర్ నగర్ భూ కబ్జాదారులు, భూ బకాసురులు. చెరువును డీసీ మెంటల్ వ్యర్థాలతో నింపి లేఅవుట్ ప్లాట్ల రూపంలో తయారు చేస్తున్న భూ బకాసురులు. చెరువు స్థలాలను అమ్మి అమాయక ప్రజలను మోసం చేస్తున్న భూ కబ్జాదారులు. కబ్జాకు గురవుతున్న చెరువు వల్ల రేపు వచ్చే వర్షాకాలం వర్షం నీటి వల్ల చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. మరియు ఇక్కడ ప్రజలకు చెరువు లేకుండా చేయాలని చూస్తున్న భూ కబ్జాదారులు అక్కడ ప్లాట్ల లాగా చేసి అమ్మి లక్షల్లో కోట్లల్లో సంపాదించి ప్రజలను అయోమయ స్థితిలో చేయాలని చూస్తున్నారు. వెంటనే జవహర్ నగర్ చెన్నాపురం చెరువు కబ్జా కాకుండా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అధికారులు తక్షణమే ఆ స్థలాల్లో ప్రభుత్వ చెరువు భూమిని బోర్డు పెట్టి భూ కబ్జాదారులు, భూ బకాసురుల నుండి చెన్నాపూర్ చెరువులను మరియు అమాయక ప్రజలను అక్కడ ప్లాట్లు కొనకుండా బోర్డులు ఏర్పాట్లు చేసి భూ కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూమి, హెచ్ఎండిఏ భూమి, దిల్ భూమి, ఏ భూమి ప్రభుత్వ భూమి ఎవరెవరు కబ్జా చేస్తున్నారో వారికి సిఐ మరియు ఇన్స్పెక్టర్ జవహర్ నగర్, ఎంఆర్ఓ కాప్రా లిస్టు తీసి పీడీ యాక్ట్ పెట్టాలని, అమాయక ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నారు.